Hi bro.
Hi.
War 2 cinema, Coolie cinema రెండు కూడా సేమ్ డే వస్తున్నాయి ఆగస్టు 14th కి. మరి ఏ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
హిట్ అయ్యే సంగతి పక్కన పెట్టండి. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇది చూస్తే తమిళ సినిమా, ఇది చూస్తే మన Bollywood cinema.
North Bollywood.
కాకపోతే ఏంటంటే ఆ దాంట్లోనే మొత్తం ఎక్కువ విఎఫ్ఎక్స్ కనబడుతుంది. మన NTR అన్న ఉన్నాడు, ఆయన ఏం తక్కువ చేసి మాట్లాడను.
Okay.
కాకపోతే అందుట్లో అదే బాలీవుడ్ సినిమా వాళ్ళు మనల్ని ఎప్పుడు చిన్న చూపే చూసిండ్రు. ఆ దాని బాధ అనిపిస్తుంది. చాలా మంది ఎక్కువ శాతం కూలీకే వాల్యూ ఇస్తారు. ఎందుకంటే ఈ మూవీ కూడా చూస్తారు, పక్కా చూస్తారు. ఫస్ట్ చూసేదే వారు సినిమా చూసే ఇది చూస్తారు. కాకపోతే దాన్ని 2 సార్లు కూడా చూసే అవకాశం ఉంది. ఎన్టీఆర్ అన్న కోసం మాత్రమే వారు చూస్తారు అంతే.
ఇప్పుడు వార్ 2 లా అటు హృతిక్ రోషన్, మన జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరే ఉన్నారు.
ఎస్.
బట్ కూలీలో అన్ని ఇండస్ట్రీల వాళ్ళు ఉన్నారు.
నాగార్జున గారు ఉన్నారు, అమీర్ ఖాన్ ఉన్నాడు. అమీర్ ఖాన్ కూడా అర్థమైంది, ఈడ నెగలాకొచ్చినాము, ఈ బాలీవుడ్ లో మన వల్ల కాకొచ్చింది.
ఉపేంద్ర.
ఇక లాస్ట్ కి వచ్చి ఇక కోలీవుడ్ కన్నా ఇంకోటి టాలీవుడ్ కన్నా లేకపోతే ఇది ఉండదు అమ్మా, ఇది మన కన్నడ వుడ్, కన్నడ కన్నా పోవాలి, ఇట్లా ఇట్లా వెళ్ళి అయితేనే మన సంసారం బాగుంటది అని చెప్పేసి ఆయన వచ్చేస్తుండే.
అన్ని
ఎందుకంటే అక్కడ భక్తి అనేది ఉండదు. అంటే ఇవన్నీ ఇప్పుడా లేదంటే బాడీలు చూపుడా, దేవునికి నమస్కారం పెట్టి దేవునికి వాల్యూ ఇచ్చేది లేకుంటే ఒక తల్లిదండ్రులకు వాల్యూ ఇచ్చేది అనేది తగ్గిపోయింది. అందుకోసం అని చూడారు కాబట్టి ఆయన కూడా ఇక్కడ వచ్చేసిండు. ఇంకోటి నాగార్జున సారు ఆయన విలన్ గా చేస్తాడని నేను అసలు ఊహించలేదు, నిజంగా చెప్తున్నా.
ఫస్ట్ టైం
ఆయన విలన్ గా చేస్తాడని ఊహించలేదు. కొంతవరకు బాధ అనిపిస్తుంది. నాగార్జున సారు ఒక డాన్, ఈ అవ్వ ఏందనుకో తెలుగుడి సత్తా ఏందో డాన్ సినిమా తోటి చూపించిన మన అన్న టైగర్ విలన్ గా చేసేందుకు నాకు మస్తు బాధ బాధ బాధ.
బ్రో. మరి కలెక్షన్స్ ఎట్లుంటాయి బ్రో రెండు సినిమాలు?
అయినా ఇంకోటి విలన్ అంటే కింగే, హీరో కన్నా విలనే బెటర్. ఆయన కింగ్ కింగే ఒక డైలాగ్ కొట్టిండు కదా, నేను ఎన్ని దినాలైనా ఎట్లా ఉన్నా కింగ్ కింగే అని అన్నాడు చూడు, అది మాత్రం నిజమే. కాకపోతే విలన్ గా చేయడం బాధాకరం. ఇంకొక విషయం, మా తాత రజనీకాంత్ సార్ సూపర్ తాత అంటున్నాను అనుకున్న కుర్రి, రజనీకాంత్ సార్ అంటే నాకు చాలా ఇష్టం, పిచ్చి మహబ్బత్ ప్యార్. కానీ ఆయన యాక్టింగ్ మాత్రము ఇన్నేళ్ళు అయినా కానీ అసలు గింత గింత ఇంచు కూడా తగ్గలేదు అప్ప స్వామి. అమ్మ ఏమి యాక్టింగ్ చేస్తాడు ఆయన. ఆయన డైలాగ్ ఇట్లా నడిచి వస్తా ఉంటే, అంత వయసులో కూడా ఇట్లా నడిచి వస్తా ఉంటే అమ్మాయిలు ఆంటీలు మొత్తం వావ్ అంటారు. అట్లా అది యాక్టింగ్ కిరాకుంది. కూలీ మూవీ మాత్రము బరాబరి బాగా ఆడుతుంది.
సరే బ్రో, ఏ సినిమాకి ఫస్ట్ గా 1000 కోట్లు మార్క్ దాటుతుంది అనుకుంటున్నాం?
ఫస్ట్ అయితే ఒకటి చెప్తున్నా, రెండు సినిమాలు ఆడిన తర్వాత చెప్తా, ఫస్ట్ రోజు చెప్తా. ఎందుకంటే ఇప్పుడు చెప్పనీకి లేకుంటది.
Okay
ఇప్పుడు ఇంకో నెక్స్ట్ ట్రైలర్లు వస్తాయి, దీనిది వస్తుంది దానిది వస్తుంది, అప్పుడు చెప్తా. ఎందుకంటే ఒకటి ట్రైలర్ కి మనం ఎట్లా చెప్పగలము? ఇంకోటి వాళ్ళ యాక్టింగ్ ఏం కథ అనేది ఓన్లీ మొన్న ఆయన బర్త్డే ఉంది కాబట్టి ఒక గ్లింప్స్ టైప్ ఇచ్చిండ్రు అంతే. వార్ 2 కూడా ఎట్లా ఉండదు ఏం కథ అనేది ఇప్పుడు ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత తెరుస్తారు కదా, అప్పుడు చెప్తా.
okay
ఓకేనా? ప్రతి ఒక్కరు చూడండి.
bro, hi bro.
Hi bro.
ఇప్పుడు ఆగస్టు 14th కి కూలీ సినిమా, war 2 cinema same day వస్తున్నాయి. సో ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అనుకుంటున్నారు? ఏ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
అండ్ నాకు తెలిసి యాక్చువల్లీ నేను మూవీ చూడను బ్రో, వర్క్ చేసే షూటింగ్స్ వర్క్ చేస్తా. ఈ కూలీ అంటే హీరో ఎవరు?
కూలీ అంటే మన రజనీకాంత్ గారు, నాగార్జున గారు ఉన్నారు, ఉపేంద్ర గారు ఉన్నారు, అమీర్ ఖాన్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు.
రజనీకాంత్. ఓకే ఓకే ఓకే, అర్థమైంది. వార్ అంటే టైగర్ ష్రాఫ్ ఏదో ఎవరో చేశారు, హృతిక్ రోషన్.
మన జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్.
ఓకే ఓకే. నాకు తెలిసి ఏంటంటే హృతిక్ రోషన్ అంటే ఆ క్రేజ్ అదంతా వేరు ఉంటుంది బ్రో, ఆ హైప్. ఎందుకంటే ఓపెనింగ్స్ కూడా అలాగే వస్తాయి. హృతిక్ రోషన్ స్టార్డమ్ బాగుంటది, జూనియర్ ఎన్టీఆర్ స్టార్డమ్ బాగుంటది కాబట్టి ఇద్దరు పిచ్చెక్కిస్తారు. వీళ్ళైతే నాకు తెలిసి బుర్రపాడైపోద్ది. ఇప్పుడు ఇంకోది రజనీ కూలీ రజనీ మాయ అంటే రజనీ మాయ క్రేజ్ అదంతా తమిళనాడు అదంతా, ఎందుకంటే పాన్ ఇండియా స్టైల్లో ఉంటది.
కూలీ కూలీ
హృతిక్ రోషన్ కూడా పాన్ ఇండియా లెవెల్లో ఉంటది. ఎన్టీఆర్ కూడా ఆల్రెడీ దేవరతో ఎక్కడో ఎక్కేశారు. నాకు తెలిసి రెండు అప్రాక్స్ దగ్గర దగ్గర రావచ్చు అనిపిస్తుంది.
అంటే ట్రైలర్స్ కానీ గ్లిమ్స్ కానీ వచ్చిన తర్వాత వార్ 2 కి కొంచెం విఎఫ్ఎక్స్ కానీ అంతా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కనెక్ట్ అవ్వలేకపోతున్నారు.
అవునా?
కూలీ అనేది అందరు స్టార్స్ ఉన్నారు అండ్ థీమ్ కూడా బాగుందని చెప్పేసి కూలీకి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. సో మరి కలెక్షన్స్ పరంగా ఎవరికి ఎక్కువ రావచ్చు అనుకుంటున్నారు?
అంటే ఎప్పుడైనా బ్రో ఒకటే బ్రో, ఇప్పుడు ఈ రెండు పాన్ ఇండియా మూవీస్ అన్నా, వరల్డ్ వైడ్ కాదు కదా, ఓన్లీ పాన్ ఇండియా వైజ్.
అవును, కాదు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు స్టార్డమ్ చూస్తారు బ్రో, దేనికైనా స్టార్ కాస్టింగ్. ఎందుకంటే కోటి రూపాయలు కూడా సినిమా తీసేస్తున్నారు, 100 కోట్ల సినిమా 100 కోట్లు ఎందుకు అవుతుందంటే స్టార్ కాస్టింగ్. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ బాలీవుడ్ ఆల్ కాస్టింగ్ చేసుకుని పెట్టడం వల్ల అందరి ఇప్పుడు అన్ని లాంగ్వేజ్లో ఉన్న సెలబ్రిటీస్ ఉంటారు కదా, ఆ సెలబ్రిటీస్ ఫ్యాన్స్ దాని వల్ల దానికి కొంచెం హైప్ వచ్చి వెళ్ళొచ్చు. ఇదేంటంటే ఓన్లీ ఇద్దరు సెలబ్రిటీసే కాబట్టి కొంచెం దీనికి లో అంతే.
ఓకే బ్రో, ఒక్క మాటలో చెప్పండి, కూలీ are war 2 అంటే ఏం చెప్తారు?
నేనైతే బాలీవుడ్ ఎక్కువ ఇష్టపడతా కాబట్టి హృతిక్ రోషన్ వార్ అంటా bro. Thanks.
Thank you bro. Hi bro, August 14th కి war 2 సినిమా, కూలీ రెండు సినిమాలు కూడా సేమ్ డే రిలీజ్ అవుతున్నాయి.
Hi hi. ఓకే.
సో ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అనుకుంటున్నారు మీ పాయింట్ ఆఫ్?
నేను మూవీలో ఉంది కాబట్టి నాకైతే రెండు, అంటే అందరూ పెద్ద హీరోలే కదా, రెండు గట్టిగా క్లిక్ అయితే అనుకుంటున్నాను. ఇటుపక్క ఎన్టీఆర్ అంటే ఇష్టం బాగాను, మంచి ఫిజిక్ మంచిగా చూపించారు అందులో. ఇటు సైడ్ నాగార్జున కూడా మంచి విలన్ కింద కూలీలో కూడా ఉంది. రెండు హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు.
ఓకే, బట్ ట్రైలర్స్ వచ్చిన తర్వాత వార్ 2 కన్నా కూలీకి ఎక్కువ హైప్ వచ్చినట్టు అనిపిస్తుంది.
అంటే మన దాంట్లో ట్రైలర్ బాగుంటే సినిమా బాగోదు, సినిమా బాగుంటే ట్రైలర్ బాగా చూపించదు.
ఓకే,
ఏదైనా మనం సినిమా చూసేంత వరకు మనం ఏం రివ్యూ అవ్వలేం కదా. ఏదైనా సినిమా చూసిన తర్వాత మనం ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పగలం.
అంటే ట్రైలర్ కూడా పక్కన పెడితే ఇక్కడ వార్ 2 లో మన హృతిక్ రోషన్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఇద్దరే, బట్ కూలీలో అందరు కూడా ఉన్నారు, స్టార్స్ అందరు కూడా, ఉపేంద్ర గారు కావచ్చు, అమీర్ ఖాన్ కావచ్చు, నాగార్జున, రజనీకాంత్ గారు.
ఉమ్.
సో అట్లా కూడా కొంచెం క్రేజ్ ఎక్కువ ఉందని చెప్పేసి.
అవును, కాకపోతే ఏదైనా కంటెంట్ బట్టి భయ్యా, ఎంతమంది హీరోలు ఉన్నా ఎంత తోపు తోపు ఉన్నా సరే ఏదైనా కంటెంట్ ఉంటే ఆడుతుంది, లేదంటే లేదు. సింపుల్.
ఒక మాటలో చెప్పండి బ్రో, వార్ 2 are కూలీ అంటే ఏం చెప్తారు? రెండు అంటే.
రెండు అంటే వార్ 2 అంటే ఎన్టీఆర్ అంటే ఇష్టం.
ఓకే.
Thank you bro. So bro, hi bro.
Hi bro.
August 14th కి War 2 cinema, Coolie same day release ఉన్నాయి.
అవును అవును.
సో మరి ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అనుకుంటున్నారు మీ పాయింట్ ఆఫ్ వ్యూ లో?
రెండు సినిమాలకు ఉంది. ఎందుకంటే రెండు సినిమాలు డిఫరెంట్ వేరియేషన్లో, డిఫరెంట్ కేటగిరీతో, అంటే డిఫరెంట్ థీమ్తో ఉన్నాయి కాబట్టి 100% రెండు హిట్ అయితే అని కోరుకుంటున్నాను.
ఇప్పుడు వార్ 2 లో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు ఉన్నారు.
అవును.
బట్ కూలీలో చాలా మంది స్టార్స్ ఉన్నారు. స్టార్ కాస్టింగ్ ఉపేంద్ర గారు కావచ్చు, అమీర్ ఖాన్, మన నాగార్జున గారు, రజనీకాంత్ గారు.
అవును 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 అవును.
మరి ఆ పరంగా చూసుకున్నా కూడా ఈ సినిమా కొంచెం క్రేజ్ ఉంది అంటున్నారు.
సినిమా క్రేజ్ స్టార్లను బట్టి ఒక పాయింట్ అయితే, కంటెంట్ బట్టి ఎక్కువ వస్తుంది. ఇప్పుడు అర్జున్ రెడ్డి అంత భారీ బడ్జెట్ ఏం కాదు, బట్ సెన్సేషనల్ హిట్.
ఓకే.
విజయ్ దేవరకొండ మరుపు అంటే తిరిగి చూసుకోలేనంత హిట్ అది. అది అంత బడ్జెట్ కాదు, అంత పెద్ద హీరో కాదు. ఇది కూడా అంతే. ఇప్పుడు ఆ కూలీ సినిమా ఇప్పుడు ఈ సినిమాతోని పోల్చుకోవడం పక్కన పెడితే, కంటెంట్ బాగుంటే 100% అది హిట్ పడుద్ది, అది ఏ సినిమా అయినా.
మరి అంటే ట్రైలర్స్ వచ్చిన తర్వాత కొంచెం ఐడియా వస్తది కదా. సో ట్రైలర్స్ వచ్చినా కూడా వార్ 2 కి కొంచెం తక్కువనే బజ్ కనిపిస్తుంది, కూలీకి ఎక్కువ హైప్ కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. ఆ, బ్రో, అది జడ్జ్ చేయలేం మనం. ఒక్కొక్క ట్రైలర్ ఒక్కొక్కలా ఉంటది. ఆ సినిమా చూసేంత వరకు దేన్ని మనం జడ్జ్ చేయకూడదు.
అంటే అప్పటి వరకు రెండు సినిమాలు ఈక్వల్ అంటారు.
రెండు సినిమాలు ఈక్వల్ అని చెప్పను, రెండు సినిమాలు అప్ అండ్ డౌన్ అని చెప్పను, రెండు సినిమాలు ఫెయిల్ అని చెప్పను, హిట్ అని కూడా చెప్పను.
ఓకే,
రెండు సినిమాలు వేరే వేరే కేటగిరీలో వేరే వేరే సూపర్ హిట్ అయితే అని అనుకుంటున్నాను.
రెండు సినిమాలు హిట్ అనుకోండి.
అంతే. Okay, thank you.